మార్చి నెల పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు పుట్టినటువంటి వారి దగ్గర ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృశ్చిక రాశి వారు ఈ ఆదివారం అష్టమి ఆదివారం పూర్ణిమ ఒకవైపు అర్ధాష్టమ శని అర్ధాష్టమ కుజుడు అర్ధాష్టమ శుక్ర సంచార స్థితి ఉన్నప్పుడు ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు జ్యేష్ట నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదం కలిపితే వృశ్చిక రాశి అవుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది ఏ అక్షరాలు అన్నట్లయితే తో నా నీ ను యా ఈ యు అక్షరాల వారందరూ వృశ్చిక రాశి జాతకులే వృశ్చికి రాశి అధిపతి కుజుడు అర్ధాస్తమ కుజుడు కుజదోష ప్రభావం అర్ధాస్తమ శని అర్ధాష్టమ శని యొక్క ప్రభావం అర్ధాష్టమ శుక్రుడు అలాగనే పంచమ స్థానంలో రవి బుధ రాహు సంచార స్థితి ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఏకాదశిలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలకు ఆందోళన పెద్ద పెద్ద వ్యాపార కార్యక్రమాలు చేసినప్పుడు తొందరపాటు నిర్ణయాలు సభల ఎందు సమావేశాల ఎందు మాట్లాడేటువంటి కాల సమయంలో ప్రతి మాట చాలా విలువైంది అనేది గుర్తుపెట్టుకోవాలి పెదవి దాటనంత వరకు ఆ మాటకు మీరు మహారాజులు నోటిలోంచి బయటకు వచ్చే ప్రతి మాటకు మీరు బాధ్యత వహించే పరిస్థితి ఉంటుంది కనుక మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఆవేశానికి దూరంగా ఉండడం యంత్రాలతో ఆయుధాలతో పంచభూతాలతో ఎంతో జాగ్రత్త అవసరం కనుక ఇలాంటి కాల సమయంలో ఆవేశపడి మాటడం దూర ప్రయాణం చేసేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తగవు కనుక ఇలాంటి కాల సమయంలో తెల్ల జిల్లడి వృక్షం దగ్గర దీపము స్వామి యొక్క సేవ అష్టోత్రము పారాయణము దీపము రురు యొక్క హోమాన్ని ఆచరింపజేయడం వల్ల కష్టాలన్నీ దూరమైపోయి అదృష్టానికి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి స్వయం వృత్తులు సేవారంగాలు వ్యాపారాలు వ్యవసాయ సోదరి సోదరి మనలకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి